మాకు బాస్ సీఎం రేవంత్ రెడ్డి, మేము మంచిర్యాల నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినా నేను బాస్ అని అన్నారు. కార్యకర్తలు సమయంను పాటించాలి, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి తోడ్పడాలని మంచిర్యాల నియోజకవర్గం ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు పేర్కొన్నారు. మంగళవారం లక్షెట్టిపేట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల భవనం మరియు ప్రభుత్వ ఆసుపత్రి భవన నిర్మాణ పనులను పరిశీలించి ఆయన విలేకరులతో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం 2 వారాలు సమయం అడిగిందని, ఇందుకోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంయమనం పాటించాలి కార్యకర్తలకు సూచించారు. ఎవరో వచ్చారు, వారొచ్చారు, వీరొచ్చారు అని కొందరు కార్యకర్తలు అటు ఇటు ఉన్నారని ఒకటి గుర్తుంచుకోండి. మంచిర్యాల నియోజకవర్గానికి ఎమ్మెల్యే నేను, నేను చేసిందే నడుస్తుంది, నేను అనుకున్నది అయితుంది, అది గమనించాలని తెలిపారు. రానున్న ఎన్నికల్లో పార్టీ టికెట్లు ఇచ్చేదే నేనని అన్నారు. కొందరు కార్యకర్తలు ఊగిసలాట ఆడుతూ అవుతున్నారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. అధిష్టాన నిర్ణయానికి వేచి చూడాలని అన్నారు. పార్టీకి వ్యతిరేకత చేసే అలవాటు తనకు లేదని అన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పేగు బంధం ఉందని, ఈ భూమి మీద పుట్టిన ఇక్కడి ప్రజలతో విడదీయరాని సంబంధాలు, బంధాలు ఉన్నాయని ఆయన అన్నారు. అధికారం లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అన్యాయంగా కేసులు బనాయించి జైలుకు పంపినా కూడా పార్టీ కోసం కృషి చేసే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఒక కీలక పాత్ర పోషించారన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పార్టీపై నమ్మకంతో, నాపై నమ్మకంతో, గౌరవంతో విడదీయరాని బంధంతో ఉన్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో RTA number Ankat Srinivas, market committee chairman Premchand, Congress అధికారి ప్రతినిధి పూర్ణ చందర్రావు, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, దండేపల్లి మాజీ ఎంపీపీ గడ్డం శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీ గడ్డం త్రిమూర్తి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సమయం అడిగి ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఎంత సమయం అడిగిన సమయం ఇచ్చి సమయం తర్వాతనే పార్టీకి వ్యతిరేకంగా చేసే ఆలోచన లేదు. కాకపోతే ఈ గడిచిన 50 నుంచి 60 సంవత్సరాల కాలంలో ఎంత పెద్ద వేదికలైనా కూడా, అది పార్టీ వేదిక కానీ ప్రభుత్వ వేదిక, ఒకటే మాట మాట్లాడాను. నా జిల్లాకు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు నాకు పేగుబంధం ఉన్నది. నేను ఈ భూమిలో పుట్టినా కాబట్టి ఈ భూమితో పాటు నాకున్న సంబంధం ప్రజలతో సంబంధం ఉన్నది. ఆ సంబంధాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంతవరకు ఏ నాయకుడు ఏ నాయకుడు మాట్లాడేది అంత పెద్ద వేదికల మీద, ప్రతి వేదిక మీద, పార్టీ వేదిక కానివ్వండి, ప్రభుత్వ వేదిక కానివ్వండి, ఒకటే మాట మాట్లాడినాడు, నా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలంటే మీరు జిల్లాను దత్తత తీసుకోవాలని, వచ్చిన తర్వాత అభివృద్ధి పదంలో మిగతా జిల్లాలతోటి సమానంగా తీసుకుపోవాలంటే మాకు కొంత ఎక్కువ సాయం చేసి తీసుకుపోతేనే ఈ జిల్లా మిగతా జిల్లాలతో పాటు లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ 5 సంవత్సరాలు మాకు సహకారం సపోర్ట్ చేస్తే లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటే సమాన స్థాయికి మిగతా జిల్లాతో సమాన స్థాయికి వచ్చే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. అన్ని వేదికల్లో చెప్పడం జరిగింది. ఇంకొక మాట కూడా చెప్పడం జరిగింది. ఇంతవరకు ఏ వేదికలు కూడా, పెద్ద వేదికల్లో కానీ అసెంబ్లీ కానీ ఎక్కడన్నా కానీ ఏ వేదికలలో కూడా నేను నా గురించో, ఇప్పుడు ఇంతవరకు మాట్లాడిన పెద్ద పెద్ద నాయకులు చాలామంది వాళ్ళ గురించి మాట్లాడుకున్న తప్పితే ఎన్నడూ కూడా నా గురించి మాట్లాడింది ఇక్కడ ఉన్న జిల్లాకు తన అనుబంధం, పుట్టిన ప్రాంతం, పెరిగిన ప్రాంతం, ఈ ప్రాంతానికి జరిగిన అన్యాయం గురించి మాట్లాడే తప్పితే ఇంకెప్పుడు ఏది మాట్లాడలేదు. ఇక మిగిలిన విషయానికి వస్తే ఇక్కడికున్న ప్రజలతోటి నాది విడదీయరాని బంధం, ఆ బంధాన్ని ఎవరేం చేసినా విడదీయలేదు. రెండోది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అధికారంలో ఉన్నా లేకున్నా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా కేసులు పెట్టినా జైల్లోకి పంపినా వాళ్లకు ఆర్థిక ఇబ్బందులు ఎన్ని చేసినా కూడా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని నా మీద గౌరవంతో, నమ్మకంతో, ఒక ప్రేమతో, ఒక అభిమానంతో, ఒక కుటుంబ సభ్యుడిగా భావించి వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ఆదిలాబాద్ జిల్లా 100కి 100% సహకరించింది. ఎప్పుడెప్పుడైతే టీడీపీ ఆవిర్భావం తర్వాత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఈ జిల్లా ఆ తోటి మొదలవుతుంది, ఇంగ్లీష్లో తీసుకున్నప్పుడు ఏ తోటి మొదలవుతుంది, రెండు మొదటి అక్షరాలు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి స్థానాలు వచ్చినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అది ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది. అందుకనే చెప్పుకున్నాం, మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ఇక వాళ్ళ దేవుళ్ళన్నా తక్కువనే, ఇంకేదైనా తక్కువనే. వాళ్ళు చేసిన త్యాగం ఎన్ని రకాల టీఆర్ఎస్ రాక్షస పాలనలో వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా కూడా ఒకటే పార్టీ జెండా పట్టుకొని పార్టీ కోసం ఒక నమ్మకంతో, ఒక ధైర్యంతో కష్టపడి పనిచేసింది. ఎప్పుడు మాట్లాడినా ఏ వేదికలు సీఎల్పీలో కానీ ఎక్కడ మాట్లాడిన కార్యకర్తల గురించి మాట్లాడాను. ఇప్పటి వరకు నేను మాట్లాడిన ప్రతి సందర్భంలో ఒకటే మాట చెప్తాను. నేను రాజకీయాలకు వచ్చిన 25 సంవత్సరాలు ఇంతవరకు ఈ ఉమ్మడి జిల్లాలో ఈ పార్టీ వాడు, ఆ పార్టీ వాడు, ఏ పార్టీలో కానీ ఏ నాయకుడు కూడా వేదికలలో కానివ్వండి, లేదా ప్రభుత్వ వేదికలు కానీ, మన పార్టీ వేదికలు కానీ వాళ్ళ గురించి మాట్లాడుకుని వాళ్ళ గురించి చేసుకుని తప్పితే నేను నా గురించి మాట్లాడలే. నేను మాట్లాడిన ప్రతిసారి ప్రాంతం గురించి మాట్లాడినా, కార్యకర్తల గురించి మాట్లాడినా, నాయకుల గురించి మాట్లాడినా, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డాను. మంచిర్యాల నియోజకవర్గానికి సంబంధించిన మటుకు నేనే ఎమ్మెల్యే. మాకు ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి, అధికారం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి మాకు బాస్. ముఖ్యమంత్రి తర్వాత నియోజకవర్గానికి సంబంధించిన మటుకు ఎమ్మెల్యే ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ముఖ్యమంత్రి గారు కూడా సహకరిస్తారు. దీనికి వీళ్ళ మంత్రి వచ్చిన వాళ్ళ మంత్రి అంత సంబంధం లేదు. కానీ నియోజకవర్గానికి సంబంధించిన ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారే నిర్ణయం తీసుకుని తర్వాత కాన్స్టిట్యూన్సీ సంబంధించిన ఎమ్మెల్యే. ఇక మిగిలింది ఇప్పుడు ఎవరో వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చిందని చెప్పి కొందరు వ్యక్తులు అటు ఇటు చూస్తాను. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మంచిర్యాల నియోజకవర్గంలో నేను చెప్పిందే నడిస్తే, నేను అనుకున్నదే నడుస్తుంది, ఇంకోటి ఏది నడవదు. మంచిర్యాల నియోజకవర్గంలో పోటీ చేస్తున్న టికెట్ నేనైతే ఇంకోటి ఇయ్యను. ఇక్కడ పనులు కూడా ఇంకేవో చేయరు. ఇక్కడ పనులు ఏమైనా చేస్తే నాకు చేతనే చేస్తే, లేకపోతే నేను తప్పైందని ప్రజలు కూడా ఒప్పుకుంటా తప్పితే నేను నా దగ్గర ప్రజలు ఇంకో వచ్చి ప్రాంతం పనిచేస్తాను నేను ఒప్పుకోను. ఇది స్పష్టంగా చెప్తాను. నేను ఏ రకమైన కాంప్రమైజ్ లేదు, నేను ఏ రకమైన ఏ ఒత్తిడికి లొంగేది. ఇక నాయకులు కార్యకర్తలు వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి ఏం చేస్తారని. నాయకులు పదవులతో ఇటుతో అటుతో ఏది లేనినాడు, ఓడిపోయినాడు, జిల్లాలో దిక్కు లేనినాడు, దశ లేనినాడు, లక్షల మంది కార్యకర్తలు, లక్షల మంది ప్రజలు ఇంబడి ఉన్నారు. ఇవాళ దీంతో జరిగేది ఏం లేదు. ఈ ఒక్క దాంతో ఎత్తి జరిగేది ఖచ్చితంగా. ఉర్దూలో ఒక సామెత చెప్తుంది మీకు, భగవాన్కి అక్కడ దేరేమో గారు అందేమో తప్పకుండా జరుగుతుంది. అది ఎక్కువ రోజులు పడుతుంది అనుకోండి. దీని ద్వారా పార్టీకి విన్నవించేది ఒకటే, మీ మాటను మన్నించి మేము ఏదైతే చెప్పినో దాన్ని మన్నించి తప్పకుండా మా సైడ్ నుంచి ఏ రకమైన ఇబ్బంది పెట్టమని చెప్పి సరే వాళ్ళు నిర్ణయం వారమా 2 వారాలు తీసుకున్న తర్వాత దాని తర్వాతనే మాట్లాడి తప్పితే ఏ నిర్ణయం కూడా నా సొంత నిర్ణయం ఉండదు. ఏ నిర్ణయం అయినా ఇప్పుడు అందరినీ ఇక్కడ అక్కడ నేను తీసుకున్నా ఏం చేసినా ఇక్కడ మాట్లాడతాను. ఇప్పుడు ఒకటే చెప్పినా నేను వచ్చినాక ఏం చేయకుండా నేను వచ్చినాక మాట్లాడతానని చెప్పి ఇలా అలా సమక్షంలో మాట్లాడుతున్నా. ఎక్కడ మాట్లాడినా ఇదే మాట్లాడతా. ఏ నిర్ణయం తీసుకుని అందరిని కూర్చొని నిర్ణయం తీసుకుని తప్పితే ఏ రకమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం వస్తుందని అనుకోను. నాకు నమ్మకం ఉన్నది, తప్పకుండా చేస్తాను.